మిథున రాశి ఈ మిథున రాశి వారి అందరికీ కూడా మనకి జూన్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాశి ఫలితాలు చెప్తున్నాను ముందుగా మనకి ఈ మిథున రాశి వారందరికీ కూడా జన్మంలో గురుగ్రహం ఉండడం ఆ తర్వాత ఈ ధనస్థానంలో కూడా మనకి అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదులో ఈ యొక్క వరకు కూడా ఈ గురుడు ధనస్థానంలో సంచారం వల్ల ధన ఆదాయం బాగా పెరగడానికి ఎక్కువ అవకాశాలు మనకు ఉన్నాయన్నమాట ఇకపోతే ఈ మిథున రాశి వారికి రాహు కుంభరాశిలోకి వచ్చిన తర్వాత భాగ్యము అదృష్టము అనేటటువంటిది కాస్త పెరుగుతూ వస్తూ ఉంటుంది అయితే శ్రమతో కూడినటువంటి అదృష్టం కాబట్టి మీ పితృ తల్లిదండ్రుల తరపు బంధువులతో మీకు కాస్త విరోధం వచ్చినప్పటికీ కూడా మరి చక్కగా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారు విదేశాలలో విహారయాత్రలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి గతంలో చేసినటువంటి వాళ్ళు బాగానే ఉన్నారు మరి ఇక మిగిలిపోయినటువంటి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క ఫారెన్లోకి ఫారెన్ టూర్స్కి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి అయితే ఈ మిథున రాశి వారు ఎంత చేసినప్పటికీ కూడా ఆత్మీయులను కోల్పోతారు మీ యొక్క యాటిట్యూడ్ వల్ల మీ యొక్క ప్రవర్తన వల్ల మీ సోదరులతో మీకు యుద్ధాలు జరగడం ఆ తర్వాత ఆస్తుల పంపకాల్లో లావాదేవీల్లో మీరు కాస్త నమ్మకాన్ని కోల్పోవడం అనేటటువంటివి జరుగుతాయి యుద్ధాలు అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళు ఎవరైతే మహిళలు ఉన్నారో అటువంటి వాళ్ళకి కాస్త కాళ్ళ నొప్పులు మోకాల నొప్పులు ఇలాంటివి బోన్స్ డెఫిషియన్సీ ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి అయినప్పటికీ కూడా ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పటికీ కూడా మంది మిథున రాశి వాళ్ళు భోజన ప్రియులు అవడం వల్ల మరి ఈ యొక్క పిజ్జాలు బర్గర్లు తర్వాత ఈ యొక్క బిర్యానీలు ఇవి లేకపోతే కనుక మరి భోజనం దగ్గర కాబట్టి నాన్ వెజ్ టందే ఇలాంటి వాటి వల్ల మీకు కొంచెం అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో ఈ మిథున రాశి వారంతా కూడా గ్రాండ్ సక్సెస్ అవుతారు తర్వాత చేతపత్యాలు బాగా పెరుగుతాయి టీఏలు డిఏలు గవర్నమెంట్ ఉద్యోగస్తులకి సకాలంలో ఇవ్వడం జరుగుతాయి తర్వాత మీకు బెనిఫిట్స్ అయితే ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా బెనిఫిట్స్ అన్నిటి కూడా రావడానికి అవకాశాలు మీకు ఉంటాయి అదేవిధంగా ఈ యొక్క మనకి ఈ మిథున రాశి వారికి ఈ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా వన్ టైం ప్రభుత్వాలు ఏవైనప్పటికీ కూడా ప్రభుత్వాల దగ్గర డబ్బులు ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా మీకు చక్కగా ఏం చేస్తారంటే ఈ యొక్క వన్ టైం లైఫ్ సెటిల్మెంట్ పెన్షన్స్ ఇవ్వడం జరుగుతాయి దానికి తగిన జాగ్రత్తలు చెప్పి మరి గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతాయి అయితే మీరు మీ పిల్లల మీద ప్రేమతో మరి వీళ్ళందరికీ కూడా మీరు అవన్నీ కూడా వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టి వేరే గవర్నమెంట్ సెక్యూరిటీ పెట్టించి మరి బ్యాంకుల్లో అవన్నీ కూడా తనఖా పెట్టేసేయడము మళ్ళీ ఆ డబ్బులు తెచ్చేసి మీ పిల్లలకి ఇచ్చేసేయడము ఆ తర్వాత మీరు వార్ధక్యంలో ఇబ్బందులు పడ్డము అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి ఇందులో మహమాటం లేకుండా ఎవరిది వాళ్ళు మీరు చూసుకునేటటువంటి ప్రక్రియగా మీ ప్రయాణం జరగాలి అలాగే కొంచెం బ్రాడ్ మైండ్ అనేటటువంటిది మి మిథున రాశి వాళ్ళు అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది లైఫ్లో ఎప్పుడైనా సరే థింకినింగ్ బ్రాడ్గా ఆలోచించాలి హెల్పింగ్ నేచర్ అనేటటువంటిది లైఫ్లో మనం పెంచుకోవాలి సింపుల్ లివింగ్ చేయాలి హై థింకింగ్ చేయాలి ఈ విధమైనటువంటి దృక్కోణంలో కనుక మనిషి వెళ్ళినట్లయితే మనిషి విజయాలు సాధించడం అనేటటువంటిది ఈ మిథున రాశి వారికి జరుగుతుంది అలా కాకుండా మరి మేము చాలా గ్రాండ్గా సంపాదించాలంటే మనం చేసిన పాపకర్మలు ఏమవుతాయి ఎవరికి ఇస్తావు గతంలో నీ నీ తల్లి చెప్పినప్పుడు విన్నావా నీ తండ్రి చెప్పినప్పుడు విన్నావా కనీసం నీ టీచర్స్ చెప్పినప్పుడు విన్నావా వినలేదు కదా కనీసం ఎవరైనా సరే మనము గురు రుణము మాతృ రుణము పితృ రుణము అనేటటువంటిది ఉంచుకోకూడదు ఒకటి వాళ్ళని చూసుకోవాల్సినటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే వాళ్ళు మంచిగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఆ బాధ్యత అనేటటువంటిది మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి మేము చాలా చేస్తున్నాం అనేటటువంటి భ్రమలో మీరు ఉంటారు ఆ ఇల్యూజన్ నుంచి మీరు బయటకు వచ్చేసేయాలా ఒకడు ఒకటి తగిలాడు నాకు ఏమంటే మీరు చెప్పారండి మీరు చెప్పినట్టుగా నేను రెండు వేల పద్దెనిమిదిలో నేను గుర్రుణం తీర్చేసుకున్నానండి అన్నాడు ఏమిట్రా ఏం తీర్చుకున్నామంటే ఒక యాపిల్ ఇచ్చానండి మా మాస్టర్ చిన్నప్పుడు ఒక రెండు వేల పద్దెనిమిదిలో పాత అంటే ఇరవై సంవత్సరాల పాఠాలు చెప్పినటువంటి మాస్టర్కి నువ్వు యాపిల్ ఫండ్ ఇచ్చేసి ఇప్పుడు కోట్ల రూపాయలు అడుగుతున్నావు గురువు ఎలాగా ఆశీర్వదిస్తాడు నన్ను నెవర్ హీ సి హీ యూ కాబట్టి అందువల్లనే మనిషి ఎదుగుదల అనేటటువంటిది మనకి మనల్ని బట్టి ఉంటుంది ఎంతో చక్కగా మనము క్రమశిక్షణాయుతంగా ఈ మిథున రాశి వారి జీవితాన్ని పెంచుకోవాలి ఏమంటే మేము అలసిపోతామండి మేము తర్వాత మా ఎక్కువ ఈ పెర్సెబరెన్స్ ఎక్కువ పేషెన్స్ లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళు అలా కుదరదు యు హ్యావ్ టు కాబట్టి ఈ యొక్క మిథున రాశి వాళ్ళంతా కూడా సెల్ఫిష్ యాటిట్యూడ్తో కనుక మీరు వెళ్ళినట్లయితే మరి ఈ రాశి ఫలితాలు అనేటటువంటిది మీకు యోగించం చాలామంది అడుగుతూ ఉంటారు ఏమండి మేము రాశి ఫలితాలు చాలా బాగుందని చెప్పారండి జరగలేదండి ముందు నీ బుద్ధి అక్కడ మారింది హార్డ్ వర్క్ చేసినంత మాత్రం మారదు నీ పూర్వజన్మ కర్మలు పోవాలి కదా పోవాలి అంటే యూ హ్యావ్ టు హెల్ప్ ద పూర్ హెవ్ టు హెల్ప్ ద ఆర్థన్స్ అనాథలకి తర్వాత ఈ యొక్క ఓల్డేజ్ వాళ్ళకి అలాగే చక్కగా ఈ యొక్క సాధువులకి వీళ్ళందరికీ కూడా సేవ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది కాబట్టి రైతుల దగ్గరికి వచ్చేసరికి మిథున్ రాశి వాళ్ళు రైతులు మంచి పంటలు అనేటటువంటి పండించడం జరుగుతుంది అలాగే ఈ యొక్క మిథున్ రాశి వారికి కోల్డ్ స్టోరేజ్ బిజినెస్లు ఇవన్నీ కూడా బాగుంటాయి బజాజ్ ఎలక్ట్రానిక్స్ లాంటి సామాన్లు పెట్టుకునేటటువంటిది మనకి ఈ సేల్స్ ఎలక్ట్రానిక్స్ సేల్స్ సర్వీస్లో బిజినెస్లు బాగుంటాయి మీరు ఆశ్రయించినటువంటి వ్యక్తులను బట్టి మీరు ఆశ్రయించినటువంటి గురువుని బట్టి మనకి ప్రగతి అనేటటువంటిది రావడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి గురు బలము అనేటటువంటిది మిథున రాశి వారికి కొంచెం ఇంకా తక్కువగా ఉండాలా అలా ఆశ్చర్యతో పోల్చుకుంటే కొద్దిగా పర్వాలేదు మరి దీనికి పెద్దవాళ్ళ గురు రుణం అంటే అందరూ ఏం చేస్తారంటే గురు ఏదో గురుజపన్ చేద్దాంలే డబ్బులు ఇప్పించేసి జపం చేయించేసుకుందాం లేకపోతే చక్కగా గురువుకి మాస్టర్కి ఆపిల్ పండులో పనిచేద్దాం ఇట్లాంటి ఆటల వల్ల ఏం జరగదమ్మా గురువాన్ని గురుకు శ్రిశ్రూష చేయాలి గురువుకు పంగనామాలు పెట్టకుండా ఉండాలి ఇవన్నీ కూడా ఉంటాయి చాలా అప్పుడు మాత్రమే నువ్వు లైఫ్లోని గ్రహాలు అనేటటువంటివి ముందుకెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి ఈ యొక్క మిథున రాశి విద్యార్థులను మనం తీసుకున్నప్పుడు లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే కొంచెం డెవలప్మెంట్ అనేటటువంటిది జరిగింది అలాగే ఈ యొక్క మిథున రాశి వాళ్ళు లాస్ట్ ఇయర్ అంతా కూడా కేసుల్లో పోలీస్ కేసుల్లో కోర్టు కేసుల్లో వెళ్ళడం అనేటటువంటిది జరిగింది అవన్నీ కూడా నెమ్మనమ్మగా గా మీకు తగ్గడము అనేటటువంటిది జరుగుతుంది సాధారణంగా మనం ఏ పని చేసినా సరే బిజినెస్ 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 అనేటటువంటి కోణంలో ఉంటాం అందరూ కూడా బిజినెస్ కోసం చేయరు కొన్ని మనం మంచి పనులు అనేటటువంటిది ఎందుకు చేస్తాము అంటే సమాజ నిర్మాణం చేయడం కోసం చేస్తాం కాబట్టి మనం అందరం కూడా మీ అందరి యొక్క కృషితో మనం సమాజాన్ని రిఫర్మేషన్ చేయడం కోసం రినోవేషన్ చేయడం కోసం మనం ఎంతో కష్టపడుతున్నాం కాబట్టి ఈ విధంగా మనుషుల్లో పరివర్తన అనేటటువంటిది తీసుకురావాలి మరి మీ అమ్మగారికి మీరు తిండి పెట్టుకోండి మీ నాన్నకి మీరు తిండి పెట్టుకోండి మీ మేస్టార్లు బాటాలు చెప్పినటువంటి వాళ్ళకి మీరు డబ్బులు ఇచ్చుకోండి అన్నాం మేమేమి మీ దగ్గర నుంచి రూపాయి కూడా ఆశించడం లేదు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏమంటే మీరు యూట్యూబ్లో చెప్పడం వల్ల మీకు డబ్బులు ఎంత వస్తాయండి ప్రతి ఒక్కరు కూడా ఇది ఒకటి అయిపోయింది ఛానల్స్ ఎంత మిగిలిపోతాయండి ఒక వ్యూకు ఒక రూపాయి వచ్చేసి ఎవరు చెప్పారా మీకు ఇదంతా సో ఇటువంటి నీచమైనటువంటి చండాలమైనటువంటి ఆలోచనల వల్ల మనిషి ఎదగడు ఇది బిజినెస్ కాదమ్మా ఆస్ట్రాలజీ అనేటటువంటిది గురు పరంపర నుంచి వస్తుంది కాబట్టి అలా చెప్పుకునే వాళ్ళు చెప్పుకుంటే చెప్పుకుంటారు అది వేరే విషయం మనం మాత్రం జాగ్రత్తగా మిథన్ రాసి వాళ్ళు ప్రమోషన్స్ కావాలనుకునేటటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి చక్కగా మీరు ఈ రకంగా ఈ విధానాలు డిసిప్లిన్ అనేటటువంటిది నేర్చుకోవాలి మీరు అన్ని రకాలుగా కూడా బాగుంది మరి మేము మనకు సక్సెస్ ఎందుకు రావట్లేదు నేను చాలామంది సినిమాల్లో ట్రై చేస్తున్నాం అండి అంటే నీకు అలాంటి వాళ్ళు దొరకాలి నీకు హెల్ప్ చేసేటటువంటి వాళ్ళు నీకు కర్మను పెట్టి దొరుకుతారు నువ్వు దొరికినా కూడా వాళ్ళని గుర్తించవు మరి దూరపు కొండలు నూనె పడినట్టు వేరే చోటకి వెళ్ళి దెబ్బ తినేటటువంటి ఆ దెబ్బ తిన్న తర్వాత మనకు అర్థమవుతుంది కాబట్టి అలా కాకుండా మంచి పీపుల్స్ని సెలెక్ట్ చేసుకోండి మంచి విధానాలతో మీరు వెళ్ళండి అండ్ పాత వాళ్ళు ఎప్పుడు కూడా ఓల్డ్ ఏజ్ గోల్డ్ అంటారు కాబట్టి మీ పాత గురువులు మీ ఒక ఇది ఇదంతా కూడా ఒక విధానం ఉంటుంది సో ఈ ఈ యొక్క వారు ఆపర్చునిటీస్టులుగా అవకాశవాదులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎప్పటికీ కూడా గ్రో కారు కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ మిథున రాశి వారికి చక్కగా మనకి గురుబలం ఇంకా పెరగాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి గురు జపం చేయండి గురుస్తోత్రాలు చదవండి గురువుకు కిలోం పావు శనగల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఏదైనా పర్వాలేదు లేదు పసుపు రంగు వస్త్రాల నుంచి మీరు చక్కగా పేద బ్రాహ్మలకి దానం చేసుకోండి దశమహాభిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్ళల్లో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది మరి అత్తి చెట్టు అంటే మేడి చెట్టుకి నీళ్లు పోయకుండా మీరు చక్కగా ప్రదక్షిణాలు చేయకూడదమ్మా దొంగ పువ్వులతో పూజలు చేయకూడదు చక్కగా యజమాని అడుగుతామండి అంటే అడిగి కూడా చేయకూడదు అమ్మా మార్కెట్లో నువ్వు కొనుక్కోవాల్సిందే నీ డబ్బులతో ఆనర్ పాప ఆయన ఎదో ఏదో ఉద్దేశంతో పువ్వులు పెంచుకుంటాడు తో రేపటికి దాచుకుంటాడు రేపు పువ్వులన్నీ ఏదో ఉంటుంది నీకు ఎందుకు అవన్నీ సో అలాగే చక్కగా బకెట్ నీళ్ళు వేయండి బకెట్ నీళ్ళు వేసి చక్కగా నూట ఎనిమిది ప్రదక్షిణాలని ఓం దత్తాత్రేయ ఆయన మహా జగద్గురు ఆయన ఒక్కడే గురువు ఇప్పుడు మామూలుగా ప్రవచనాలు చెప్పేవాళ్ళు ఈ యొక్క స్వామీజీలు వీళ్ళు గురువులు అయిపోరమ్మా మంచి చెడు చెప్తారు అంతవరకే నీ కర్మలను వీళ్ళు తొలగించలేరు కర్మను తొలగించేది జగద్గురు ఆది శంకరాచార్యుడు దత్తాత్రేయుడు శ్రీ జగద్గురు అయినటువంటి కృష్ణ భగవానుడు అని తెలుసుకొని చక్కగా ఎలాగని వీళ్ళందరినీ ఎదిరించమని కాదు వీళ్ళు చెప్పేది మెటాఫిజిక్స్ నేర్చుకోండి ఎవరు మంచి చెప్తున్నారు ఎవరు చెడు చెప్తున్నారు గ్రహించి జాగ్రత్తగా ముందుకెళ్ళండి శుభమస్తు